మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ 28వ డివిజన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్వాతంత్ర సమరయోధులను తలుచుకుంటూ కాలనీ అధ్యక్షుడు కేకే చారి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి కింగ్ కోటి వారి సహకారంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి 28వ డివిజన్ కార్పొరేటర్ కారింగుల నిహారిక గౌడ్, డివిజన్ అధ్యక్షులు బుడద వెంకటేష్, యూత్ congress అధ్యక్షులు మాటల వినయ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని, స్వాతంత్ర సమరయోధులను తలుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, ఈ కార్యక్రమంలో రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు లక్ష్మీ నరసింహ కాలనీ 28th డివిజన్లో Lakshmi Narasimha Colony Association president, colony president KK Chari గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ జరగడం చాలా సంతోషంగా ఉంది. అంటే దీని ఒక ఇంపార్టెన్స్ మనందరికీ తెలియాలి. ఎక్కడో యాక్సిడెంట్లో బ్లడ్ లేక చనిపోయిన వాళ్ళు లేదా వివిధ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు బ్లడ్ లేక చనిపోతున్న సంఖ్య పెరిగిపోతున్న క్రమంలో ఇలా ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకొని అన్న ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇది మున్ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.